వెస్టిండీస్ పాకిస్తాన్పై మూడో వన్డేలో 202 పరుగుల భారీ తేడాతో విజయం సాధించి 2-1తో సిరీస్ కైవసం చేసుకుంది. టాస్ గెలిచిన పాకిస్తాన్ ఫీల్డింగ్ ఎంచుకోగా వెస్టిండీస్ 50 ఓవర్లలో 6 వికెట్లకు 294 పరుగులు చేసింది. కెప్టెన్ షై హోప్ 94 బంతుల్లో 120 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. 184తో కష్టాల్లో ఉన్న జట్టును హోప్, జస్టిన్ గ్రీవ్స్ 110 పరుగుల భాగస్వామ్యంతో ఆదుకున్నారు. పాక్ బౌలర్లలో అబ్రార్ అహ్మద్, నసీం షా చెరో 2 వికెట్లు తీశారు. 295 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ 29.2 ఓవర్లలో 92 పరుగులకే ఆలౌట్ అయింది. టాప్ ఆర్డర్లో సాయిమ్ అయూబ్, అబ్దుల్లా షకీబ్, రిజ్వాన్ డకౌట్ కాగా సల్మాన్ ఆగా 30 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచారు. West Indies fast bowler Jayden Seales 7.2 ఓవర్లలో 18 పరుగులిచ్చి 6 వికెట్లు పడగొట్టి పాక్ బ్యాటింగ్ను చిత్తు చేశాడు. గుడాకేష్ మోటీ 2 వికెట్లు తీశాడు. ఈ విజయంతో వెస్టిండీస్ 34 ఏళ్ల తర్వాత పాకిస్తాన్పై తొలి ద్వైపాక్షిక వన్డే సిరీస్ గెలిచింది. సీల్స్ 10 వికెట్లతో player of the series award అందుకున్నాడు. షై హోప్ సెంచరీ అతన్ని వెస్టిండీస్ వన్డే సెంచరీల జాబితాలో లారా, గేల్ తర్వాత మూడో స్థానానికి చేర్చింది. పాకిస్తాన్కు ఈ ఓటమి గట్టి దెబ్బ.